తెలిసిన విషయమే. ఈరోజు పట్టణ సుందరీకరణ భాగంగా సుందరీకరణలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ bvjayanageshwarreddy గారు ఈ సోమప్ప సర్కిల్లో వంద అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే ఈరోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే వర్ధంతికి ఏనాడు కానీ సోమప్ప గారి వర్ధంతికి దండేసిన రోజు లేదు, జయంతికి ఒక టెంకాయ కొట్టిన రోజు లేదు. ఈరోజు సోమప్ప దండి గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం ఎట్టుందంటే, తాను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలు కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబలుకుతున్నారు. కాకపోతే కోనేరు నాగేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలను ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు, నీకు వీవర్స్ కాలనీలో ఇండిపెండెంట్గా పోటీ చేసిన రోజే నిన్ను ప్రజలు నమ్మలే, మీరు ఓడిపోయినారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు పట్టణాభివృద్ధికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.